ఇక పెళ్లి రోజుకు ముందు రోజు రాత్రే సుగుణమ్మ మౌనికను పుట్టింటికి పంపించమని సంజుకి చెప్తే, ఆ బాలుగాడి పెళ్లి రోజా ఏదో ఒక అవకాశం నాకు దొరికితే వాళ్ళని ఏడిపించొచ్చు అని మనసులో ఫిక్స్ అయి, నేనే మౌనికను తీసుకెళ్తాను, ఈ రాత్రి అక్కడే ఉండి పెళ్లి రోజు వేడుకల తర్వాత ఇంటికొస్తాం అనంటాడు. మౌనిక కాస్త సంతోషిస్తుంది, ఇంకాస్త భయపడుతుంది. బాలు ఇంట్లో శృతి, రవి, సుశీల, సత్యం రహస్యంగా పెళ్లి రోజు ఎలా చెయ్యాలా అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మనోజ్, ప్రభావతి ఇద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని కాస్త పక్కకు నిలబడి వినేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. బాలు వస్తాడు అప్పుడే. మీనా అక్కడే వంటగదిలో ఉంటుంది. దాంతో శృతి వాళ్ళు మాట్లాడుకోవడం ఆపేస్తారు. ఇక అంతలో మౌనిక సంజుల కారు ఇంటి ముందాగుతుంది. పద అంటూ మౌనికను కోపంగా సంజు చూస్తుండగానే మౌనిక ఇంట్లోకొచ్చి అమ్మా అని పిలుస్తుంది. ఇక అక్కడే ఉన్నవాళ్లంతా మౌనిక చుట్టూ మూగి ప్రేమగా ఎంతకాలం అయింది నిన్ను చూసి, ఎలా ఉన్నావ్ ఎలా ఉన్నావ్ అంటూ తలా ఒక మాటతో పలకరిస్తూ ఉంటారు. సంజు గుమ్మం దగ్గరే నిలబడి కోపంగా స్టాప్ it అని అరుస్తాడు. అంతా సంజు వైపు చూస్తారు కంగారుగా. నే వెళుతున్నా అంటాడు కోపంగా. అదేంటి బాబూ అంటాడు సత్యం కంగారుగా. మీ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను, డోర్ దగ్గర వాచ్మెన్లా నిలబడ్డాను, హోటల్ ముందు గ్రీటర్లా నిలబడ్డాను అని కోపంగా అంటాడు సంజు. వెంటనే బాలు గుడి ముందు అంటూ ఆగుతాడు. ఆ వెంటనే మనోజ్ బాలు కాలు తొక్కుతాడు కోపంగా నోర్మి అన్నట్లుగా. అయ్యయ్యో ఎంత పని జరిగింది, బావని డోర్ దగ్గర వాచ్మెన్లా నిలబెట్టామా, హోటల్ ముందు గ్రీటర్లా నిలబెట్టామా, సారీ బావా చూసుకోలేదు అంటాడు బాలు వినయంగా. దాంతో మనోజ్ నవ్వుతూ బావగారు ఎలా ఉన్నారు అంటూ పలకరిస్తాడు. వెంటనే బాలు ఇప్పుడే కదా చెప్పారు డోర్ ముందు అని బాలు మళ్లీ అదే మాట రిపీట్ చేయబోతూ ఉంటే ప్రభావతి విసుగ్గా రై నువ్వాగరా ఏవండి అని సైగ చేస్తుంది సత్యానికి. వెంటనే సత్యం గుమ్మం బయటికి వెళ్లి, ఇంటి అల్లుణ్ణి ఎందుకు బాబు మేం పట్టించుకోం, రండి ఏమనుకోకండి అని నచ్చజెప్పి లోపలికి తీసుకొస్తాడు. సోఫాలో కూర్చోబెడతాడు కూడా. ఇక సంజు మంచినీళ్ళిచ్చే పని కూడా లేదా అనడంతో ప్రభావతి అమ్మా మీనా మంచినీళ్లు తేమ్మా అంటుంది చాలా పద్ధతిగా. మీనా కోపంగా చూస్తూ కదలదు. దాంతో సంజు ఈగో ఇంకా పెరిగిపోతుంది. తనను ఇంటికొచ్చి మరీ కొట్టిన సీన్ గుర్తుకొస్తుంది సంజుకి. ఇక శృతి కావాలనే మీ అల్లుడుగారు వెళ్లేదాకా మీరే మర్యాదలు చేసుకోండి ఆంటీ, ఏం మర్యాద చేస్తే ఏం తప్పు అవుతుందో తెలియడం లేదు కదా అంటూ చురక వేస్తుంది. దాంతో ప్రభావతి నీళ్లు తీసుకొచ్చి సంజుకిస్తుంది. కాఫీ తెచ్చే పని కూడా లేదా అంటాడు సంజు వాటర్ తాగేసి. ఎలా అయినా మీనాతో సేవలు చేయించుకోవాలని ఫిక్స్ అవుతాడు. మౌనిక కూడా మీనాకు సైగులు చేస్తుంది, వదినా చేసివ్వు అని. మీనా కాఫీ చేసి తేమ్మా అంటుంది ప్రభావతి. అయినా మీనా కదల్దు. దాంతో సంజు కోపంగా మీ ఇంటి కోడళ్లకు నేను రావడం ఇష్టం లేనట్లుంది, కాఫీ కూడా ఇవ్వడం లేదు అని అంటాడు.
దాంతో సత్యం కంగారుగా అదేం లేదు బాబు అని సర్ది చెప్పి, అమ్మా మీనా కాఫీ తీసుకురామ్మా అంటాడు. దాంతో మీనా తప్పక కాఫీ పెట్టి తెస్తుంది. ఆ సమయంలో బాలుని లోపలికి పిలుస్తుంది మీనా. ఆ మనిషిని చూశారు కదా, కావాలనే రెచ్చగొడుతున్నాడు, మీరు కాస్త నోరు చెయ్యి అదుపులో పెట్టుకోండి అని గట్టిగా చెప్తుంది. కష్టం అంటాడు బాలు. ఇంతలో ప్రభావతి వచ్చి కరెక్ట్గా చెప్పావు మీనా, మూసుకోనుండమను విణ్ణి అంటుంది. అది కష్టం, అదంతా మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అని ప్రభావతి ఎడ్డవంటే బాలు తెడ్డవంటూ చాలాసేపు ఏడిపిస్తాడు. ప్రభావతి తల కొట్టుకుని అక్కడి నుంచి వెళ్లగానే మీనాతో బాలు నవ్వుతూ, కంగారు పడొద్దు మీనా, నేను జాగ్రత్తగా ఉంటాను, మాట ఇస్తున్నా సరేనా అంటాడు. Thank you అంటుంది మీనా. ఇక మీనా కాఫీ పట్టుకొచ్చి సంజుకివ్వగానే సంజు పొగరుగా కాలు మీద కాలేసుకుని, చూసావా నీతోనే సేవలు చేయించుకుంటున్నా అన్నట్లుగా ఓ చూపు చూసి కాఫీ తాగుతాడు. ఆ పొగరంతా సత్యం సుశీల అంతా చూసి షాక్ అవుతారు. బాలు చూసి చూడనట్లుగా ఉంటాడు. అయితే సంజు కావాలనే బాలుతో, ఏంటి బావా కారు సీజ్ చేశారట కదా పాపం అంటాడు. అయ్యో బావా, మరో వీడియో చేసి పెట్టాను చూడలేదా ఏంటి, నా తప్పేం లేదని తేలిపోయిందిలే అంటాడు నవ్వుతూ బాలు. ఇక మీనా వెంటనే అందుకుని, నా భర్త నిరికించాలని ఎవరో సన్నాసి అలా చేశాడు, వాడి పేరు వాడి పేరు ఆ వడ్డీ వ్యాపారులేవాడు, వాడిప్పుడు జైల్లో చిప్పకూడు తింటున్నాడు, ఇక నా భర్త జోలికి చచ్చినా రాడు అంటుంది సంజుకి గుచ్చుకునేలా పొగరుగా. ఇక సంజు పొగరు తిక్కా చూసిన సుశీల ప్రభావతి చెవి దగ్గరికెళ్లి, నీ అల్లుడికి నీకున్నంత నోటిదూల ఉన్నట్లుంది అనేసి వెళ్ళిపోతుంది పైకి. ఇక సంజు మాత్రం పొగరుగా, రాత్రి నేనెక్కడుండాలి అంటాడు. నేను చూపిస్తా రండి అని మౌనిక సంజుని తీసుకుని వెళ్ళిపోతుంది. అంతా ఊపిరి పీల్చుకుంటారు. ఇక కమింగ్ అప్ లో మౌనికను పైన కూర్చోబెట్టుకుని శృతి, బాలు, రవి అంతా కలిసి సంజు ఏమైనా అంటున్నాడా, ఎలా చూసుకుంటున్నాడు అని ఆరా తీయడం సంజు వినేస్తూ ఉంటాడు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.